సునంద హారతిని తీసుకుని వచ్చి దీని మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు మీ పుట్టింటిని వదిలేస్తానంటేనే నువ్వు ఇంట్లోనికి రా, లేదంటే నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. దాంతో జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న చైతన్య, మమ్మీ నువ్వు పెట్టిన కండిషన్కి ఎవరు కూడా ఒప్పుకోరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జీవన అయితే నేను మీ మాటని అంగీకరిస్తున్నాను అత్తయ్య, నేను నా పుట్టింటిని వదులుకొని ఈ ఇంట్లో అడుగు పెడతానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సునంద అయితే అది నా కోడలంటే, నువ్వు అలా అనుకుంటేనే ఇంట్లోనికి రా అని చెప్పి అంటుంది. సరే మాట ఇస్తున్నాను ఆంటీ అని చెప్పి అంటుంది. దాంతో సునంద అయితే ఆనంది వీళ్ళిద్దరికీ హారతి ఇచ్చి ఇంట్లోనికి రమ్మని చెప్పు అని చెప్పి ఆనందికి హారతిని ఇస్తుంది. దాంతో ఆనంది అయితే సరే అత్తయ్య అని చెప్పి వాళ్ళకి హారతి ఇచ్చి బొట్టు పెట్టి కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని చెప్పి ఆహ్వానిస్తుంది. దాంతో అక్కడ ఉన్న జీవన అయితే అమ్మయ్య ఏదైతే అదైంది, ఈ ఇంట్లో అయితే అడుగు పెట్టేశాను, ఈ తర్వాత జరిగింది తర్వాత చూసుకోవచ్చు, అయినా ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉందో, ఇది చైతన్య సునంద రెండో కొడుకు అని తెలిస్తే మా ఇంట్లో వాళ్ళు ఏమైపోతారో అని చెప్పి జీవన కంగారు పడుతూ ఉంటుంది. సరేలే ఏదైతే అదైంది, ముందైతే ఈ ఇంట్లోకి వచ్చేసాను కదా అది చాలు అని చెప్పి అనుకుంటుంది. కానీ ఈ కుట్టి ఎక్కడ కూడా ఈ కుట్టి నాకు వదలటం లేదేంటి అని అనుకుంటుంది. Please subscribe.